హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే నిఖా కోసం బాగా రెడీ అయినాం. ఎవరు నిఖా అనుకుంటారు, మా చెల్లిదే, మర్చిపోయినారులే, వారమైంది వీడియో పెట్టక అప్పుడే. ఏమంటే ఇంకా పెళ్లి కొడుకు అయితే వాళ్ళ ఇంటి దగ్గర ఎలాగా రెడీ అవుతాడు అనేది సేమ్ మన ఇంటి దగ్గర పెళ్లి కూతుర్ని ఎలాగా రెడీ చేస్తామో వాళ్ళ ఇంటి దగ్గర కూడా సేమ్ అంతే. ఏమైనా వాళ్ళు పెళ్లి కొడుకుని చేయడానికి పసుపు సాంగ్యం చేస్తున్నారు. అత్త చచ్చిన 6 నెలలకి ఏడ్చిందంట కోడలని. నేను ఈ వీడియో లేట్ అయిపోయిందిలే ఏమనుకోకండి, ఒకసారి లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి. బా మన వాళ్ళు ఎట్ట వీడియో పెడుతున్నా నేను ఏం కథ అని చెప్తే బాగుంటుంది. నేను కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. వీడియో కోసం వెయిట్ చేసే వాళ్ళందరికీ సారీ, ఇప్పుడైతే పెట్టేస్తాను అనమాట. ఏమైనా మన సిద్ధు అబ్బాయి ఫారెన్ నుంచి వచ్చినాడు. ఫారెన్ అంటే అదేదో అనుకుంటారు, కువైట్లో ఉన్నాడు. కువైట్లో నుంచి వీడియో కాల్లోనే పెళ్లి చూపులు అయిపోయినాయి. ఎక్కడుంటాడో మా చెల్లెలకి ఆ దేశంలో ఉంటాడో అబ్బాయి, పెళ్లి చేసుకునే అబ్బాయి అనుకుంటాను నేను. అనుకునేట్టుగానే విదేశాల్లో ఉన్నాడు. ఇంకా అయితే మనం రిక్వెస్ట్ చేసినాం అనమాట, వీడియోస్ పెట్టుకుంటాం ఇట్లా ఇది అని. ఫుల్ సపోర్ట్ అనమాట. అందరికన్నా మా మరిది చాలా సపోర్ట్ నాకు. మా చెల్లెలు బాగా సపోర్ట్ చేస్తుంది, పర్వాలే మరిది కూడా సపోర్ట్ చేస్తాడు అనమాట. బాగా పెడుతున్నావులే వదిన, బాగా మాట్లాడతావు, నవ్వి నవ్వి చస్తున్నాం మేమైతే అని అంటా ఉంటారు. ఇంకా అన్నట్టు మీకు తెలుసో తెలియదు, కువైట్లో కూడా మనకు సబ్స్క్రైబర్లు ఉండారు, మన వాళ్ళు కామెంట్లు పెడతా అంటారు అనమాట. అంటే మీకు కాదులేండి, నాకు చెప్తా అంటారు మన బంధువులందరూ. ఇంకా అట్లాగా పసుపు సాంగ్ ఏం చేసినారు. ఆమె ఇప్పుడు పూసేది వచ్చేసి పెసరపిండి వాళ్ళ పెద్దమ్మ పూస్తుంది. ఇంకా అలాగా ఇంకా అంతా పూసిన తర్వాత ఇంకా బాగా స్నానం చేసి పెళ్ళికొడుకు అవుతాడనమాట. వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర దర్గా ఉంటుంది కదా, జెండాలు తీస్తారు. అంటే ఊర్లో అంతా తిప్పి మెరవని చేసి జెండాలు పెట్టి అట్లాగా సదింపులు ఇచ్చి, అంటే పెళ్ళికొడుకు కూడా రెడీ అయిపోయి సదింపులు ఫాతెహా చేయించుకొని వచ్చి తర్వాత ఇంకా కళ్యాణ మండపానికి వస్తారనమాట. అటునుంచి మనకు ఎలాగో చెప్పాలి కదా అనేసి నేను వీడియో సంపాదించిన, తీసినారా లేదా అని అడిగినా తీసినారు, పర్వాలే. ఇంకా నెక్స్ట్ ఇంకా అటు నుంచి వాళ్ళ బంధువులంతా రెడీ అవుతున్నారు. ఇటు నుంచి మేమంతా రెడీ అయ్యి కళ్యాణ మండపం చేరుకుండాము. ఆ టైం కల్లా బయలుదేరి, అదే మనం పసుపు సాంగ్యమో ఏదో చేస్తా అని ఉంటాం ఆ టైంకి. పసుపు సాంగ్యం వీడియో చూసినారు కదా, ఇంకా అలాగా అనమాట. ఇట్లా వీళ్ళు వాళ్ళ బంధువులందరూ రెడీ అవుతూ ఉంటారు. ఒకవేళ జెండాలు మా చుట్టాలు వస్తూ ఉంటారు. అంతా ఒళ్ళంతా పసుపు పూసి స్నానం చేస్తారు. మెటక తీయడం అనమాట, దిష్టి తీయడం కూడా ఈ సాంగ్యం అయిపోతుంది. ముందే తీసింటారులేండి మెటక అంటే అదే దిష్టి తీసిన తర్వాత పసుపు సాంగ్యం చేస్తారు. అబ్బాయికి వచ్చి పసుపు సాంగ్యం ఈ విధంగా అంట. మనం మా చెల్లెలు చేసినట్టే చేయొచ్చు, వాళ్ళు కూడా పూలు అవి వేసి అనుకుంటానా నేను, తెలీదు. ఇంకా వీళ్ళైతే ఈ విధంగా చేస్తున్నారు.
కట్ చేస్తే ఇంకా ఈ విధంగా జెండాలన్నీ రెడీ చేసి ఊరంతా తిప్పి అంతే డ్యాన్సులతో బాగా అలాగా ఇలాగ అంతా తిప్పి తీసుకొని వెళ్ళి దర్గాలో పెట్టి సదింపులు ఇస్తున్నారు. ఏదో ఊరికనే సదింపులు ఇచ్చి జెండాలు పెట్టేదేం కాదండి. అప్పటికే ఆల్రెడీ వాళ్ళు దర్గా దగ్గర అంతా ఇంకా గంధం జల్లి అదే ఎర్రమట్టితో అంతా అలికి ఇంకా జెండాలు తీసి ఆడ సదింపులు ఇవ్వాలి, పూల సేర వేయాలి, రంగు కాగితాలన్నీ అంటించుకోవాలి, పూలు తొడగాలి, ఊర్లో వాళ్ళందరికీ భోజనాలు పెట్టాలి. చాలా తతంగమే ఉంటుంది. అదంతా అయిపోయారికి అంటే సైరిపోద్ది అట్లా అవుతుంది, 11 10. కానీ వాళ్ళు చాలా తొందరగానే వచ్చేసినారు. ఎందుకంటే వాళ్ళే కదా పెళ్ళి జరిపించేది కాబట్టి వాళ్ళు ముందు ఉండాలి కదా, కొంచెం ఫాస్ట్గానే చేసినారు. పూలసార ఏమైనా మొక్కున్నారేమో మళ్ళీ చేసి సదింపులు ఇచ్చి పూలసార వేస్తున్నారు. శుక్రాన పెళ్ళికొడుకు అయితే రెడీ అయిపోయినాడు. ఇక్కడి నుంచి కళ్యాణ మండపానికి బయలుదేరతారు. ఆ లోపల వాళ్ళ అమ్మ నాన్నకి ఒక సాంగ్యం ఉంటుంది. అంటే సిద్ధు ఉన్నాడు కదా పెళ్ళి కొడుకు, వాళ్ళ అమ్మ నాన్నకి వాళ్ళ అమ్మ నాన్న బట్టలు పెట్టడము ఉంటుంది. అసలు ఇదంతా ఇలా ఎందుకు చేస్తారంటే పెళ్ళి స్వామి పెళ్ళి ఇలా పెట్టుకుంటున్నాము, ఏ విఘ్నాలు జరగకుండా బాగా జరిగి అందరూ క్షేమంగా ఇళ్ళకి చేరేట్టుగా ఆశీర్వదించమని మన దేవునికి ఫస్ట్గా మనము దేవుడికి అయితే ఇలాగా చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మా వాళ్ళందరూ ఖచ్చితంగా జెండాలు తీస్తారు ఎవరింట్లో పెళ్ళి అయితే వాళ్ళు. ఇంకా అలాగా మొక్కుకొని ముందు దేవుడికి చేయాలి. మామూలుగా హిందూ సాంప్రదాయంలో కూడా వాళ్ళు అంటే ఊర్లో ఎన్ని గుళ్ళు ఉంటే ఆ గుళ్ళకి వెళ్ళి టెంకాయలు కొట్టి గవిన్లో కూడా అట్లా సరే సేమ్ యాజ్ అయితే మేము దర్గాకి వెళ్తాము. ఇంకా గవిన్లో అట్లా బయలుదేరేటప్పుడు అట్లా టెంకాయ కూడా కొడతామన్నమాట. అట్లా బాగా జరగాల పెళ్ళి అనేసి మొక్కుంటుంది అనమాట మా సిద్ధు వాళ్ళమ్మ. ఇంకా అలాగా అందరు అయిపోయినారు. ఇంకా వాళ్ళ చెప్పాను కదా ఇట్లా వాళ్ళకి సాంగ్యం ఉంటుంది అనేసి వాళ్ళిద్దరికీ కూర్చోబెట్టి వాళ్ళకంటే వాళ్ళ బట్టలు పెట్టింటారు కదా వాళ్ళ అమ్మ నాన్నను, మరి వాళ్ళ అమ్మ నాన్న పెట్టింటారు. మా అమ్మ నాన్నలు అంటే వాళ్ళ అక్క వాళ్ళు ఎవరైనా పెడతారేమో. ఈ విధంగా వాళ్ళకు బట్టలు, పసుపు, అదే దండలు, ఆకు ఇవన్నీ పెట్టేసి 5 మందితో కానీ 9 మందితో కానీ సాంగ్యం చేపిస్తారు. ఈ విధంగా చేసినాక ఇంకా పెళ్ళి కొడుకు అయితే కళ్యాణ మండపానికి చేరుతున్నారు. ఇంకా డ్యాన్సులు అవి ఇవి ఉంటాయి కదా అదనమాట.
ఈ విధంగా వాళ్ళు అటు రాత్రికి వచ్చి భోంచేసినారు. మేము వచ్చి రాత్రి భోంచేసినాం. మా వాంతి అయితే నేనేం పెద్దగా సాయంకాలం నలుగుల దగ్గర ఉండలే, నిద్రపోయి పిల్లోడి దగ్గరే ఉన్నాం. మార్నింగ్ అయితే ఈ విధంగా ఫ్రెష్గా రెడీ అయిపోయినాం. మా పండుగాడు చూడండి బిసో అన్నాడు. మా పెద్దోడు అయితే అస్సలు చెక్కలే, మూతి ఎంత మార్చుకుంటున్నాడు. వాడు డ్రెస్ వేసిన ఒకసారి వీడియోస్ ఎప్పుడు పోటాలే, ఎప్పుడు చెల్లే నీకు, ఎప్పుడు చెల్లే అని కొనుగుతున్నాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నాడు ఆయన. ఈయన వచ్చేసి ఇంకా వాడిని ఇచ్చేసిన. వీళ్ళ అబ్బా కొడుకు చూడండి ఏమున్నారో. ఆయన అయితే ఏంది ఇదంతా వింతగా ఉంది అని చూస్తున్నాడు మా చిన్నోడు. మా పండుగ డ్రెస్ బాగుంది కదా. ఇంకా మా సమీనా వాళ్ళు కూడా వచ్చేసినారు. అంటే ముందు వచ్చింది కదా, వీళ్ళేమో రాత్రే వచ్చినారు అనుకున్నా. సమీనా పొద్దున వచ్చింది, మాతో పాటు రాలే. ఇంకా మా నాది అని పిలుచుకొని ఒక ఫోటో దిగుదామంటే నానా అసార్లు పన్నాంలే, అమ్మ అయితే స్టిక్ అయిపోయింది స్టక్. మా వాడైతే మానంగా ఉంటేనా ఫోటో అయితే మొత్తానికైతే తీసుకున్నాం, బాగా కుదిరింది. ఆడ కుర్చీలో కూర్చొని ఇంకా వాళ్ళు ఏమో రాలేదులే అని చెప్పేసి మేమైతే ముందుగానే ఫాస్ట్గా మా వాడికి అంత బిజీగా ఉన్నా కానీ కళ్యాణ మండపంలో వాళ్ళని అడిగి మరీ నీళ్లు కాంచించుకొని స్నానం చేయించి మా ఫ్యామిలీ మొత్తం స్నానం చేసినాం తెలుసా. కొంతమంది అయితే అసలు ఆ జనంలో స్నానాలంటే అవుతుంది, మనమైతే లే. స్నానం అయితే చేపించి మా పండుగాడికి బాగా తినిపించి, పిల్లలు బాగుంటేనే కదా మనల్ని మనశ్శాంతిగా ఉన్నిస్తారు. అలా అంటేనా వాడు అస్సలు ఏడ్చనే ఏడ్చలే, వజ్రం పుట్టినాడు వజ్రం గడు, అస్సలు ఏడ్చలే, ఏం సతాయిలే, అంతమంది చేతులు మారినా ఎత్తుకుంటానే కానీ. ఇంకా పెళ్ళి కొడుకు అయితే సిద్ధునైతే ఇంకా అది నికా పెళ్ళి కొడుకుని చేస్తున్నారు. మా అమ్మ వాళ్ళు పూలశార చూడండి ఎంత బాగా కట్టించినారో. అది ఎంతనో అయిందంట, 17,000 18,000 ఎంతనో అయిందంట పూలసేర. అసలు ఎంత బాగా కట్టిస్తే అంత బాగా ఉంటుంది. 10 మంది చూసేది అప్పుడే కదా, పెళ్ళి కొడుకు అబ్బా పూలసేర బాగా కట్టినారు అనుకుంటారు. ఆడే బాగా మనకు గౌరవం దక్కుతుంది అనమాట. అందుకని మా అమ్మ కోటి మాడలు కట్టించింది వాళ్ళ చిన్నలోడికి. మా ముగ్గురికి మా ఆయనకు కూడా బాగా మొయలాగా పోయినాడు ఈయనైతే పెళ్ళిలో పూలు.
అంత బాగా అసలు బాగుండింది. మా బావకు కూడా బాగా కట్టించింది. ముచ్చటగా మూడో అల్లుడికి కూడా పూల సార బాగా కుదిరింది. ఇంకా కోటి మాడలు కట్టించినాం. అది అట్లా జరుగుతుంటే ఇంకా మా అమ్మ వచ్చేసి లోపల ఉంది అంటే కొంచెం ఫీల్ అవుతుంది. బయటికి పోయి అందరినీ పిలిచి పలకరియలేం కదా. ఇంకా మనవాడైతే ఇంకా చేతులు ఎత్తుకో ఉన్నాడు, నేనే ఎత్తుకోవాలంటే అప్పటికే 3 డ్రెస్సులు మార్చినాం. మళ్ళా చూడేమంటున్నాడు. అయితే మేమైతే ఆ రూమ్ వదిలిపెట్టి పోలేదులేండి, బయటికి పోతే కొంచెం కంఫర్ట్గా లేదు. వాడైతే కింద అట్లా ఆడుకోవాలంటాడు, మనం ఆ కుర్చీలో ఏడవుతుంది, అందుకని కొంచెం లోపలే ఉన్నాం. ఇంకా పెళ్ళికొడుకుని అయితే నిఖా పెళ్ళికొడుకుని చేసినారు. ఆ సాంగ్యం చేసేటప్పుడు నేను కూడా పోయినా. అలాగా నిఖా పెళ్ళికొడుకుని అయితే రెడీ చేసినారు. నిఖా పెళ్ళికొడుకు అయిన తర్వాత వాళ్ళు కింద నడిపికూడదు ఆ పెళ్ళికొడుకుని, అందుకని ఎవరో ఒకరు ఎత్తుకోవాలి. ఇప్పుడైతే కొంతమంది ఎత్తుకోవడం లేదులేండి. అసలు అంత బరువు, ఆ అబ్బాయి బరువు ఉండాడని కాదు కానీ ఎవరినైనా ఇప్పుడు ఎవరు అంత స్ట్రాంగ్గా ఉండారు, ఆయన ఎత్తుకునే ఆయన మటుకు చాలా స్ట్రాంగ్ అని అర్థమైపోయింది. అలాగా నిఖా అయిపోయింది, భోజనం చేసినాము. ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా మా రేష్మ ఇంకా అందరం పెళ్ళి చూసుకొని ఇంటికి బయలుదేరుతున్నాం. మధ్యలో ఏం జరిగిందంటే ఇంక అదేనండి భోజనాలు కాడ ఆడ ఈడ కొంచెం మా చిన్నోడితో నేను తీయలేకపోయినా, అందుకనే పెళ్ళి క్యాసెట్ రాగానే మొత్తం వీడియో పెట్టేస్తా, ఒకసారి చూదురు. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే కామెంట్ పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.